Ananth Singh భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ విప్లవకారులలో ఒకరు. Ananth Singh డిసెంబర్ 1, 1903న బెంగాల్లోని చిట్టగాంగ్లో జన్మించారు. ఆయన కుటుంబం మొదట ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు చెందినది అయినా కొన్నాళ్లకు ఆ కుటుంబం బెంగాల్లో స్థిరపడింది. Ananth Singh కి మొదటి ప్రపంచ యుద్ధం చివరిలో అంటే 1914-18 మధ్య విప్లవకారులతో పరిచయం ఏర్పడింది. అతని ధైర్యం, సామర్థ్యం ద్వారా విప్లవకార సంస్థలో ప్రముఖ సభ్యుడయ్యాడు. అతడు బాంబులు, బుల్లెట్లను తయారు చేయడంలో ప్రత్యేక నిష్ణాతుడు. 1921 సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో Ananth Singh పాఠశాలల మానేసి దేశంలోని ప్రముఖ పార్టీ అయిన కాంగ్రెస్ లో పనిచేయడం ప్రారంభించారు. అయితే 1922లో ఉద్యమం ఉపసంహరించబడినప్పుడు ఆయన విప్లవాత్మక కార్యకలాపాల్లో పాల్గొన్నారు. 1923లో విప్లవకారులు విదేశీ కంపెనీ అయిన అస్సాం బెంగాల్ రైల్వే ఖజానాను దోచుకున్నప్పుడు పోలీసులకు Ananth Singh పై అనుమానం వచ్చింది. దీంతో ఆయన ఇతర సహచరులతో కలిసి రహస్య ప్రదేశంలో నివసించడం ప్రారంభించారు. ఒకరోజు పోలీసులు ఆ ప్రాంతాన్ని జల్లెడ పట్టినప్పుడు Ananth Singh నేతృత్వంలోని విప్లవకారులు బలవంతంగా పోలీస్ వలయాన్ని ఛేదించి ఒక కొండను ఎక్కారు. అక్కడ నుంచి తప్పించుకున్న తర్వాత Ananth Singh కోల్కతాకు తిరిగి వచ్చారు. అయితే కొంతకాలానికి ఆయనను పోలీసులు అరెస్టు చేసి 4 సంవత్సరాలు నిర్బంధించారు. 1928లో Ananth Singh జైలు నుండి విడుదలై ప్రజలను సంఘటితం చేయడానికి చిట్టగాంగ్ కు తిరిగి వచ్చాడు. దీని తరువాతే విప్లవకారులు చిట్టగాంగ్ ఆయుధశాలపై దాడి చేశారు. దీంతో Ananth Singh ఫ్రెంచ్ కాలనీ అయిన చందర్ నాగోర్ కు పారిపోయాడు. కానీ చిట్టగాంగ్ సంఘటన కోసం తన యువ సహచరులు విచారణలో ఉన్నారని తెలుసుకున్న అతడు వారికి అండగా నిలబడటానికి వ్యక్తిగతంగా పోలీసులకు లొంగిపోయాడు. దీంతో వారందరినీ విచారించి అనేక మందితో పాటు Ananth Singh కు జీవిత ఖైదు విధించి 1932లో అండమాన్ జైలుకు పంపారు. అరెస్ట్ అయిన 14 ఏళ్ల తరువాత అంటే 1946 చివరిలో అనంత జైలు నుండి విడుదలయ్యారు. అటువంటి గొప్ప విప్లవకారుడు Ananth Singh జనవరి 25న 1969న మరణించారు.